Good morning friends, welcome to my channel. మనము గ్లోబల్ ప్రీమియర్స్లో ఇవాళ మూడో రోజు మనకు లెఫ్ట్ ఉంది. ఈ మూడు రోజులలో మనము ఎంతైతే టీం చేయగలుగుతామో అంత టీంని మనం తీసుకురాగలిగితే మనం అంత బ్రహ్మాండమైన ఇన్కమ్ తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకు ఏడు రకాల బ్రహ్మాండమైన ఇన్కమ్స్ ఉన్నాయండి. ఇంతవరకు ఈ ఇన్కమ్స్ గురించి చర్చించలేదు కాబట్టి ఈరోజు ఈ ఇన్కమ్స్ గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క ఇన్కమ్ అర్థమవుతుంది. ఒకవేళ మీరు చూడనట్లయితే తప్పకుండా మీరు లాస్ అవుతారు. జాగ్రత్తగా చూడండి, ప్రతి ఒక్క ఇన్కమ్ గురించి అర్థం చేసుకోండి. అప్పుడైతేనే మీకు ఎంత ఇన్కమ్ వస్తుందనేది మీరే క్యాల్కులేషన్ చేయగలుగుతారు. సో ఇక్కడ వచ్చేసి మొత్తానికి మనకు సెవెన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. ఓకే, ఈ ప్లాన్ కంపెన్సేషన్ ప్లాన్లో మొత్తానికి ఏడు రకాల ఇన్కమ్స్ ఉన్నాయి. దాని వీడియో కూడా క్లియర్గా ఉంది, ఇంగ్లీష్లో ఉంది, కావాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. ఆ తర్వాత మనము ఇందులో పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇకపోతే మనము డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. కాంపన్సేషన్ ప్లాన్లో సెవెన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. ఆ ఇన్కమ్లో ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి ట్రాఫిక్ ఇన్కమ్. ఈ ట్రాఫిక్ ఇన్కమ్ అనేది ప్రతి ఒక్కరు, అంటే ఫ్రీ వాళ్ళు, పెయిడ్ వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి డబ్బులు సంపాదించవచ్చు. ఎలా పార్టిసిపేట్ చేయడం, ఏం చేయడం అనుకుంటే ఇక్కడ సింపుల్ అండి. మనము ఎవ్రీ డే ఎవ్రీడే మనము వీడియో చూడడము, వెబ్సైట్ విజిట్ చేయడము, ఆ తర్వాత అడ్వర్టైజ్ చూడడం వలన మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, view to earn zero point zero two dollar per website view. ఒక్కొక్క వెబ్సైట్ మనము వ్యూ చేయడం వలన మనకు zero point zero two dollar రావడం జరుగుతుంది. ఒక్కొక్క వీడియో మనం ట్వంటీ సెకండ్స్ చూడడం వల్ల మనకు zero point G zero two dollars వస్తుంది. ఒక ఒక్కొక్క అడ్వర్టైజ్మెంట్ మనము ట్వంటీ సెకండ్స్ చూడడం వల్ల మనకు zero point zero two dollars అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, zero point zero two dollar per website view, view to earn zero point zero two dollar per two clicks, share link to earn zero point zero two dollar per video watch. ఇవి మనము ఫ్రీ వాళ్ళు, పెయిడ్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయవలసినటువంటి ప్రోగ్రామ్ ఇది. సో దీన్ని ప్రతి ఒక్కరూ చూడొచ్చు, సంపాదించవచ్చు. నెక్స్ట్ సెకండ్ ఇన్కమ్లోకి వెళ్ళిపోదాం. Second income direct commission. ఈ డైరెక్ట్ కమిషన్ అంటే ఏంటిది అంటే మనం ఎవరినైతే డైరెక్ట్ రెఫర్ చేస్తామో వాళ్ళ మీద వచ్చేటువంటి ఇన్కమ్. సో ఎలా వస్తుంది ఈ ఇన్కమ్ అంటే, మనం డైరెక్ట్ ఎవరినైతే రెఫర్ చేస్తామో వాళ్ళ మీద మనకు ట్వంటీ పర్సెంట్ రెఫరల్ ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. రైట్. ఒకవేళ ఇక్కడ మనకు నాలుగు రకాల ప్యాకేజీలు ఉన్నాయి, ముందుగా చెప్పుకున్నాం. ఒకటి thirty dollars, hundred dollars, two hundred dollars and five hundred dollars. So ఒక్కొక్క దాని మీద ఎంత ఇన్కమ్ ఉందనేది ఇక్కడ మనం ఒకసారి చెప్పుకుంటే, If you are a paid member, మీరు ఒకవేళ పెయిడ్ మెంబర్ అయితే మీకు ఇన్కమ్ ఎలా ఉంది అనేది చెప్పుకుందాం ఇక్కడ. Dollars ten for referring a member who purchase the marketer membership. అంటే థర్టీ డాలర్స్ వచ్చేది ఎంత? మార్కెటర్ కదా. సో వాళ్ళ మీద రెఫరల్ ఇన్కమ్ టెన్ డాలర్స్ ఉంది. రెండవది dollar twenty for referring a member who purchase the advance membership. Advance membership ఎవరైతే పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళ మీద ట్వంటీ డాలర్స్ రెఫరల్ కమిషన్ రావటం జరుగుతుంది. Dollars forty for referring a member who purchase the elite membership. Elite membership అంటే ఎంత? టూ హండ్రెడ్ డాలర్స్ తోటి మెంబర్షిప్ తీసుకుంటే దాన్ని ఎలైట్ మెంబర్షిప్ అంటారు. దాని మీద మనకు ఫార్టీ డాలర్స్ రెఫరల్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. Last one dollars hundred for referring a member who purchase the premier membership. Five hundred dollars తోటి ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో దాన్ని ప్రీమియం మెంబర్షిప్ అంటారు. దాని మీద మనకు హండ్రెడ్ డాలర్స్ రెఫరల్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇక తర్వాత if you are a free member, మీరు ఒకవేళ ఫ్రీ మెంబర్ అయి అంటే మీరు ప్యాకేజ్ పర్చేజ్ చేయకుండా ఉండి మీరు వేరే వాళ్ళకి రెఫర్ చేస్తే వాళ్ళు ప్యాకేజ్ తీసుకున్నట్లయితే మీకు వచ్చే లాభం ఎంత, మీకు వచ్చే రెఫరల్ కమిషన్ ఎంత అనేది ఇక్కడ చెప్తుంది. So you are earn fifty percent of paid member commission. అంటే పెయిడ్ మెంబర్ కమిషన్ ఎంత అయితే రెఫరల్ కమిషన్ తీసుకుంటుండో అందులోకి వెళ్ళి మీకు ఫిఫ్టీ పర్సెంట్ రావడం జరుగుతుంది. అంటే థర్టీ డాలర్స్ తోటి పెయిడ్ మెంబర్ తీసుకునే రెఫరల్ ఇన్కమ్ టెన్ డాలర్స్ అయితే మీరు ఫ్రీ మెంబర్ కాబట్టి మీకు ఫైవ్ డాలర్స్ వస్తుంది. చూడండి ఇక్కడ dollar five for referring a member who purchase the marketer membership. మీరు ఫ్రీ ఉండి పెయిడ్ వాళ్ళని మీరు తీసుకొస్తే వాళ్ళ మీద ఐదు డాలర్లు రావటం జరుగుతుంది. Next ten dollars for referring a member who purchase the advance membership. అంటే పెయిడ్ వాళ్ళకి ఎంత వస్తుంది? ట్వంటీ డాలర్ వస్తే మీకు టెన్ వస్తుంది. తర్వాత ట్వంటీ డాలర్స్ ఇది ఎలైట్ మెంబర్షిప్ మీద మీకు ట్వంటీ డాలర్స్ వస్తుంది. అదే పెయిడ్ మెంబర్ అయితే వాళ్ళకు ఫార్టీ డాలర్ వెళ్తుంది. ఆ తర్వాత fifty dollars for premium membership. ఇక్కడ చూడండి, మనం పేడ్ చేసి ఉంటే మనకు హండ్రెడ్ డాలర్స్ వస్తాయి. మనం పేడ్ చేయకుండా మన కింద వాళ్ళు పేడ్ చేసుకుంటే, ఎలైట్ మెంబర్షిప్ పేడ్ చేసుకుంటే వాళ్ళ మీద మనకు ఫిఫ్టీ డాలర్స్ రావడం జరుగుతుంది. సో ఇది మనకు చాలా పెద్ద ఇన్కమ్ అండి, ఇది రెఫరల్ ఇన్కమ్ అనేది. దీన్ని మీరు ఏ విధంగా అయినా ప్రమోట్ చేయొచ్చు. థర్టీ డాలర్సా, హండ్రెడా, టూ హండ్రెడా, ఫైవ్ హండ్రెడా, మీ ఇష్టం. ఇకపోతే మనకు మూడో కమిషన్ చాలా పెద్ద ఇన్కమ్ అండి. ఇది మంత్లీ వచ్చే commission, global power line matrix. ఇది మంత్లీ ఇన్కమ్ అండి. ఇది దీన్ని జాగ్రత్తగా గమనించాలి మీరు. పవర్ లైన్ మ్యాట్రిక్స్ అంటే మనం థర్టీ డాలర్స్తో వస్తే మనకు ట్వెల్వ్ లెవెల్స్ ఫిలప్ అవుతాయి. ఇక చూడండి, ఇక్కడ థర్టీ డాలర్స్ వచ్చినాం అనుకోండి, మనకు ట్వెల్వ్ లెవెల్స్ ఫిలప్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఒక్కొక్కరి మీద మనకు ఇక్కడ ఎవ్రీ మంత్ హాఫ్ డాలర్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే మనము ఈ లెవెల్స్ ఫిలప్ చేయాలి. ఈ మ్యాట్రిక్స్ ఫిలప్ కావాలంటే మనం కొంచెం కష్టపడాలండి. కష్టపడకుండా మ్యాట్రిక్స్ ఫిలప్ కాదు. మనము జస్ట్ జాయిన్ అవుతాము, మనకి ఇన్కమ్ వచ్చేస్తుంది అంటే కష్టం అండి. మీరు కష్టపడాలి, మనం కష్టపడాలి, ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కష్టపడ్డట్టయితే మీ మ్యాట్రిక్స్ లెవెల్స్ ఫిలప్ అవుతాయి. కనీసం ప్రతి ఒక్కరు ఇద్దరిని రెఫర్ చేసినట్లయితే మీ మ్యాట్రిక్స్ లెవెల్స్ ప్రతి ఖచ్చితంగా ఫిలప్ అవుతాయి. మీరు థర్టీ డాలర్స్ అని ఉంటే మీకు ట్వెల్వ్ లెవెల్స్ ఫిలప్ అవుతాయి. కానీ ప్రతి ఒక్కరు కనీసం ఇద్దరికి రెఫర్ చేస్తేనే గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికి రెఫర్ చేయకుండా నాకు డబ్బులు రావాలంటే రావండి. ఖచ్చితంగా మీరు రెఫర్ చేయాల్సిందే. రెఫర్ చేస్తే మీ ట్వెల్వ్ లెవెల్స్ ఫిలప్ అయితే మీకు వచ్చే మంత్లీ ఇన్కమ్ నాలుగు వేల తొంభై ఐదు డాలర్లు. దీనికోసం మీరు చేయాల్సింది, ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటి, ప్రతి ఒక్కరు ఇద్దరికి రెఫర్ చేయాలి. ఓకే, ఫ్రీ వాళ్ళని తీసుకోండి, నో ప్రాబ్లం. ఫ్రీ వాళ్ళని తీసుకున్నా కూడా వాళ్ళు డైలీ సంపాదించే డైలీ ఇన్కమ్లోకి వెళ్ళి పెయిడ్ వర్షన్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీ లెవెల్స్ అనేవి ఫిలప్ అవుతాయి. సో థర్టీ డాలర్స్తో వస్తే మనం ఇక్కడ every month four thousand ninety five dollars తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ట్వెల్వ్ లెవెల్స్ ఫిలప్ అయితే ఎయిట్ థౌజండ్ మెంబర్స్ అవుతారు. దా వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద హాఫ్ ఆఫ్ డాలర్ అంటే మనకు four thousand nine ninety five dollars అవుతాయి. నెక్స్ట్ అడ్వాన్స్ మెంబర్షిప్, ఇది హండ్రెడ్ డాలర్స్తో వస్తే అండి. హండ్రెడ్ డాలర్స్తో వస్తే మనకు అడ్వాన్స్లో వెళ్ళిపోతాం. ఇక్కడ మనకు పదమూడో లెవెల్ ఓపెన్ అవుతుంది. పదమూడో లెవెల్ ఓపెన్ అయితే మనకు టోటల్ టీం వచ్చేసి పదహారు వేల మంది అవుతారు. మనకు వచ్చే ఇన్కమ్ ఎనిమిది వేల డాలర్లు అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ మనకు ఎలైట్, ఇది టూ హండ్రెడ్ డాలర్స్ తోటి మనము మెంబర్షిప్ తీసుకుంటే మనకు పద్నాలుగో లెవెల్ ఓపెన్ అవుతుంది. ఈ పద్నాలుగో లెవెల్ ఓపెన్ అవుతే మన టోటల్ టీం వచ్చేసి ముప్పై రెండు వేల ప్లస్ అవుతుంది. సో మనకు వచ్చే డాలర్స్ పదహారు వేల ప్లస్ డాలర్స్ రావడం జరుగుతుంది every month. Not a joke. పదహారు వేల డాలర్లు అంటే దాదాపు పదిహేను లక్షల రూపాయలు ఎవ్రీ మంత్ మనము తీసుకునే అవకాశం ఉంది. ఇకపోతే ప్రీమియర్ మెంబర్షిప్, ఈ ప్రీమియర్ ప్రీమియర్ మెంబర్షిప్ తీసుకున్నట్లయితే మనకు పద్నాలుగు లెవెల్ల మ్యాట్రిక్స్ ఇన్కమ్తో పాటుగా గ్లోబల్ సారీ ప్రీమియర్ లీగ్ అనేది కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. అంటే కంపెనీ యొక్క షేర్, కంపెనీకి వచ్చిన లాభంలో కంపెనీ యొక్క షేర్ని మనకు పంచిపెట్టడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద ఇన్కమ్ అండి. కానీ దీన్ని నిర్మించుకోవాలంటే ప్రతి ఒక్కరు కనీసం ఇద్దరికి రెఫర్ చేయాలి. అటు కూర్చుని జాగల నా లెవెల్స్ అన్ని ఫిలప్ కావాలంటే అది సాధ్యం కాదు. కంపెనీ ఇవ్వాలంటే కంపెనీ ఇవ్వాలంటే టైం పడుతుంది. అప్పటి వరకు వెయిట్ చేసుకుంటూ ఉంటే మీరు మీరు లాస్ అవుతారు. కాబట్టి ఏం చేయాలి, ప్రతి ఒక్కరు కూడా కనీసం ఇద్దరికి రెఫర్ చేస్తే ఖచ్చితంగా మీ లెవెల్స్ అనేవి ఫిలప్ అవుతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలండి ప్రతి ఒక్కరు. నెక్స్ట్ ఇన్ఫినిటీ మెంబర్షిప్ బోనస్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎందుకంటే చాలామందికి కన్ఫ్యూజ్గా ఉంది. అంటే వేరే నెట్వర్క్లో అంటే ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, లివ్ గుడ్ అనే కంపెనీ ఉంది, అందులో లెవెల్ ఇన్కమ్ అనేది ఉంది. లెవెల్ ఇన్కమ్ అంటే ఫస్ట్ లెవెల్కి సమ్ ఇంత, సెకండ్ లెవెల్కి ఇంత, థర్డ్ లెవెల్కి ఇంత అని ఉంది. కానీ ఇక్కడ ఇన్ఫినిటీ మెంబర్షిప్ బోనస్ అనేది ఇది వన్ టైం బోనస్ అండి. వన్ టైం వస్తుంది, మరి అంటే రిపీటెడ్గా రాదు, ఇది వన్ టైం వస్తుంది. ఎలా వస్తుందంటే ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఈ ఇన్ఫినిటీ మెంబర్షిప్ బోనస్ అంటే మనం ఎవరైతే మన డౌన్లో మనం రెఫర్ చేసిన వాళ్ళు ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో, అంటే కొత్తగా జాయిన్ అవుతూ ప్యాకేజ్ అంటే పెయిడ్ మెంబర్గా వస్తారో, పెయిడ్ మెంబర్గా వచ్చిన వాళ్ళ మీద మనకి ఇక్కడ ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎలాగో ఫస్ట్ మనం ఎవరైతే రెఫర్ చేస్తామో వాళ్ళ మీద వచ్చే ఇన్కమ్ ఉంది, డైరెక్ట్ రెఫరల్ అంటారు. ఇదేంటంటే వాళ్ళు మన అంటే మనం రెఫర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అదనంగా ఇంకో ఇన్కమ్, అంటే మనం రెఫర్ చేసిన వాళ్ళు వాళ్ళు రెఫర్ చేసిన వాళ్ళ మీద కూడా ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సపోజ్ ఇక్కడ చదువుతాను చూడండి, how it works. The infinity membership bonus applies to paid membership purchase by your referrals starting from your third direct referral onwards. చూడండి ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. Unlimited width and extending infinity deep within their downline, unlimited depth also. This means you can earn bonuses not only from your direct referrals, membership upgrade, but also from their team members upgrade across unlimited generation. చూడండి ఇక్కడ మీరు రెఫర్ చేసినటువంటి డైరెక్ట్ రెఫరల్ మీదనే కాకుండా మీరు రెఫర్ చేసిన డైరెక్ట్ రెఫరల్ వాళ్ళు కూడా వేరే వాళ్ళకి రెఫర్ చేస్తే వాళ్ళ మీద కూడా ఈ ఇన్కమ్ రావడం జరుగుతుంది. కానీ ఎప్పటి నుండి మీరు కనీసం మీరు కేవలం ఇద్దరికే రెఫర్ చేసి ఉన్నారనుకోండి, మీకు ఈ ఇన్కమ్ రాదు. ఈ ఇన్కమ్ రావాలంటే మోర్ దెన్ టూ అంటే ఇద్దరికంటే ఎక్కువ ఉండాలి. అంటే మూడో వ్యక్తి నుండి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. మీరు ఇద్దరిని చేసి ఉన్నారు అంటే ఈ ఇన్కమ్కి ఎలిజిబుల్ కాదు, మీరు పెంచుకోవాలి. మూడో వ్యక్తి, నాలుగో వ్యక్తి, ఐదో వ్యక్తి ఎంత అయితే పెంచుకుంటారో, ఎంత అయితే టీం చేసుకుంటారో, డైరెక్ట్ టీం ఎంత అయితే చేసుకుంటారో అక్కడి నుండి మీకు ఇన్కమ్ వస్తుందండి. చాలా పెద్ద ఇన్కమ్ ఇది. మీరు ఇద్దరిని చేసి ఉంటే మాత్రం ఈ ఇన్కమ్ రాదు, గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. మీకు ఈ ఇన్కమ్ రావాలంటే ఇద్దరికంటే ఎక్కువ మందిని చేయాలి. అంటే మూడో వ్యక్తి నుండి మాత్రమే ఇన్కమ్ స్టార్ట్ అవుద్ది. ఒకటి రెండు వ్యక్తుల మీద ఈ ఇన్కమ్ రాదు, మూడో వ్యక్తి నుండి స్టార్ట్ స్టార్ట్ అవుద్ది. Unlimited depth, unlimited width.
గుర్తుపెట్టుకోండి, అడ్డంగా నిలువుగా మొత్తం ఎంత పెరిగితే అంత. అంటే మీరు డైరెక్ట్ రెఫర్ చేసిన వాళ్ళే కాకుండా వాళ్ళు రెఫర్ చేసిన వాళ్ళ మీద కూడా ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇది వన్ టైం మాత్రమే, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. వన్ టైం అంటే ఎందుకు, మనం మెంబర్షిప్ తీసుకుంటాం కదా, అంటే పెయిడ్ మెంబర్గా వస్తాం కదా, అప్పుడు మాత్రమే ఇన్కమ్ రావడం జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు. పెయిడ్ మెంబర్షిప్ మనం ఒకటేసారి తీసుకుంటాం కాబట్టి ఒకటేసారి వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఇది చాలా పెద్ద ఇన్కము. మీరు ఎంతైతే టీం చేసుకుంటారో అంత పెద్ద ఇన్కమ్. ఎందుకంటే మూడో నాలుగో వ్యక్తి, సపోజ్ మీరు ఒక ఐదు వ్యక్తుల్ని ప్ర ఐదు ఐదుగురిని మీరు డైరెక్ట్ రెఫర్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఫస్ట్ సెకండ్ని వదిలేసి మూడో వ్యక్తి, నాలుగో వ్యక్తి, ఐదో వ్యక్తి నుండి ఇన్కమ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎంత దూరం వెళ్ళినా కూడా వాళ్ళ మీద ఈ ఇన్కమ్ వస్తుంది, టూ డాలర్స్ వస్తుందండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఎవరికి థర్టీతోనే వచ్చిన వాళ్ళకు థర్టీతో ఎవరైతే థర్టీ డాలర్స్ వస్తారో వాళ్ళ మీద టూ డాలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఎవరైతే హండ్రెడ్ డాలర్స్ వస్తారో వాళ్ళ మీద ఫోర్ డాలర్స్ వస్తాయి. ఎవరైతే టూ హండ్రెడ్తో వస్తారో వాళ్ళ మీద ఎయిట్ డాలర్స్ వస్తాయి. ఎవరైతే ఫైవ్ హండ్రెడ్తో వస్తారో వాళ్ళ మీద ట్వంటీ డాలర్స్ వస్తాయి. సో మీ కెపాసిటీ అంటే మీరు ఎంతైతే లాంగ్ టీం తీసుకెళ్తారో, వాళ్ళు ఏ ప్యాకేజీలో అయితే వస్తారో వాళ్ళ ప్యాకేజీని బట్టి మీకు ఇన్కమ్ రావడం జరుగుతుంది. మీరు పెయిడ్ మెంబర్ అయితే, ఫ్రీ మెంబర్ అయితే మాత్రం రాదు. మీరు పెయిడ్ మెంబర్ అయితే మాత్రము వాళ్ళు ఎంత దూరం అయితే వెళ్తారో, ఆ టీం ఎంత దూరం అన్నా వెళ్ళనివ్వండి, ఇన్ఫినిటీ అని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇన్ఫినిటీ అంటే ఎంత దూరం అన్నా అన్లిమిటెడ్, అంతం లేదు దానికి. ఎంత దూరం అన్నా వెళ్ళనివ్వండి, వాళ్ళు ఏ ప్యాకేజ్ అయినా కొన కొన కొననివ్వండి, వాళ్ళ మీద మీకు వచ్చే ఇన్కమ్. ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ప్లేస్మెంట్లో మీ కింద వచ్చి వాళ్ళు చేసుకుంటే వెళ్తే మీకు ఇన్కమ్ రాదు, అది గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇద్దరు మీ ఇద్దరే ఉంటే ఆ ఇద్దరి మీద ఈ ఇన్కమ్ రాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. మూడో వ్యక్తి నుండి మాత్రమే ఇన్కమ్ స్టార్ట్ అవుద్ది కాబట్టి జాగ్రత్తగా మంచి టీం చేసుకోవడానికి ప్రయత్నించండి. దీనే అంటాం మనము ఇన్ఫినిటీ మెంబర్షిప్ బోనస్. నెక్స్ట్ మనం ఐదో దానికి వెళ్ళిపోదామండి, ఇన్ఫినిటీ సబ్స్క్రిప్షన్ బోనస్. సో రెండింటికి తేడా ఏంటిది? ఈ తేడాని గమనించాలి మీరు. Infinity membership bonus, infinity subscription bonus. Membership అంటే వన్ టైం ఒకటేసారి తీసుకునేది, సబ్స్క్రిప్షన్ అంటే ఎవ్రీ మంత్ తీసుకునేది. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఎవ్రీ మంత్ తీసుకునే దాన్ని సబ్స్క్రి సబ్స్క్రిప్షన్ అంటాము, వన్ టైం తీసుకునే దాన్ని మెంబర్షిప్ అంటాము. ఇక్కడ ఎవ్రీ మంత్ మనము మన యొక్క మెంబర్షిప్ని సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. సో ఎవ్రీ మంత్ పదిహేను డాలర్ తోటి మనము సబ్స్క్రిప్షన్ ఇక్కడ తీసుకోవాలి. మనం కంటిన్యూగా కంపెనీలో కంటిన్యూగా ఉండాలంటే ఖచ్చితంగా మనము పదిహేను డాలర్ తోటి మనం సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చే ఇన్కము ఇది ఎవ్రీ మంత్ వస్తుంది, ఇది వన్ టైం కాదు, ఎవ్రీ మంత్ వస్తుంది. అంటే ఎవ్రీ మంత్ మన టీం వాళ్ళందరూ తీసుకుంటారు కాబట్టి ఎవ్రీ మంత్ వస్తుంది. కాబట్టి ఇది టూ డాలర్స్ రావడం జరుగుతుంది.
The infinity subscription bonus provides a constant two dollars bonus for each qualifying subscription renewal within your network. చూడండి, రెన్యువల్ అంటే ఎవ్రీ మంత్ మనం కట్టుకునే దాని మీద మాత్రమే వస్తుంది. సో అది గుర్తుపెట్టుకోవాలి. రైట్, బై అవసరం లేదు, నో నీడ్. ఓకే, సో మనకు ఇది చాలా ఇది సింపుల్ అండి, ఏం లేదు, చాలా simple. Earning pattern: the infinity subscription bonus provides a constant two dollars for each qualifying subscription renewal within your network. మీరు ఏదైతే నెట్వర్కింగ్ తయారు చేసుకున్నారో, అంటే మీ రెఫరల్స్, మీరు ఇచ్చిన రెఫరల్స్, వాళ్ళు ఇచ్చిన రెఫరల్స్, వాళ్ళు ఇచ్చిన రెఫరల్స్ ద్వారా మాత్రమే ఈ బోనస్ వస్తుంది. లేదు మీకు ప్లేస్మెంట్లో వచ్చి కూర్చున్నారు వాళ్ళ మీద వస్తుందంటే రాదు. మీకు ఎవరైతే ప్లేస్మెంట్లో వచ్చి, సపోజ్ ఇప్పుడు నేను ఒక టీం చేసుకున్నాను అనుకోండి, నాకు మోర్ దెన్ టూ ఉన్నారు. సో మిగతా వాళ్ళంతా కూడా నా కింద వాళ్ళకి పోయి ప్లేస్మెంట్ అయ్యారు. సో వాళ్ళకి ఇన్కమ్ రావాలంటే రాదండి, వాళ్ళకి ఇన్కమ్ రాదు. ఎందుకంటే పని చేయకుండా ఉంటే ఈ మూడో ఇన్కమ్, ఇన్ఫినిటీ మెంబర్షిప్ బోనస్ కానివ్వండి, ఇన్ఫినిటీ సబ్స్క్రిప్షన్ బోనస్ కానివ్వండి రాదు. ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఇది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు చాలా పెద్ద ఇన్కమ్ అండి ఇది, leadership rank and incentives. Leadership ranks and incentives. So చూడండి, ఇది కూడా చాలా పెద్ద ఇన్కము, లీడర్షిప్ ర్యాంక్స్. ఇప్పుడు మనకు ప్యాకేజెస్ ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. సో ఈ నాలుగు ప్యాకేజీలు మనము thirty, hundred, two hundred, five హండ్రెడ్తో చేసుకుంటున్నాం. సో మనకి ఇక్కడ ర్యాంక్ రావాలంటే మనం ఏం చేయాలి అనే దాని మీద మనకి ఇక్కడ ఉంటుందండి. చూడండి ఒక the leadership rank and incentives program offers progressive tiers each with unique advantages. First advance rank రావాలంటే క్వాలిఫికేషన్ ఏంటిది చూద్దాం. ఇక్కడ మనం డైరెక్ట్ థర్టీ మెంబర్స్ని యాక్టివ్ వాళ్ళని మనం తీసుకున్నట్లయితే, అంటే థర్టీ మెంబర్స్ పెయిడ్ వర్షన్లో వచ్చినట్లయితే మనం ఏకంగా అడ్వాన్స్ ర్యాంక్ వెళ్ళిపోతాం. అంటే మనం థర్టీ డాలర్స్ తోటి మెంబర్షిప్ తీసుకొని థర్టీ డాలర్స్తో జాయిన్ అయ్యి మనం థర్టీ మెంబర్స్ని రిక్రూట్ చేస్తే, పెయిడ్ వాళ్ళని తీసుకొస్తే మనం ఆటోమేటిక్గా హండ్రెడ్ డాలర్స్కి అప్గ్రేడ్ అయిపోతాం. అప్పుడు దాని ర్యాంక్ ఏంటిది? అడ్వాన్స్ ర్యాంక్ అంటాం. అడ్వాన్స్ ర్యాంక్కి మనము అప్గ్రేడ్ అయిపోతాం. రెండవది రైట్. సో ఈ ర్యాంక్ అచీవ్మెంట్ కావడం వల్ల మనం పదమూడో లెవెల్కి ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అయిపోతాం. Next elite rank. ఈ ఎలైట్ ర్యాంక్ రావాలంటే మనం ఏం చేయాలి? హండ్రెడ్ మెంబర్స్ డైరెక్ట్ యాక్టివ్ వాళ్ళని మనం తీసుకుంటే ఎలైట్ ర్యాంక్ వెళ్ళిపోతాం. సో మనకు ఫోర్టీన్త్ లెవెల్ ఓపెన్ అవుతుంది. ఫోర్టీన్త్ లెవెల్ నుండి ఇన్కమ్ స్టార్ట్ అయితే మనకు ఎంత చెప్పుకున్నాం? దాదాపుగా పదహారు వేల డాలర్ల ఇన్కమ్ మనం చెప్పుకున్నాం. Next premier rank. ఈ ప్రీమియర్ ర్యాంక్ రావాలంటే ఏం చేయాలి? ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని డైరెక్ట్ యాక్టివ్ వాళ్ళని తీసుకోవాలి. లేదా ఇంకో ఆప్షన్లు ఉన్నాయి, ఎందుకు direct five hundred dollars pay చేయాలి. ఓకే, సో ఇక్కడ ఈ అడ్వాన్స్ ర్యాంక్ రావాలంటే ముప్పై మందినన్నా యాక్టివ్ వాళ్ళని తీసుకోవాలి, లేదా హండ్రెడ్ డాలర్స్ తోటి అప్గ్రేడ్ చేయాలి. రెండు ఆప్షన్లు ఉన్నాయి. వేరే దాంట్లో ఎట్లా, వేరే నెట్వర్క్లలో ఎట్లా ఉంటుందంటే మనం వర్క్ చేస్తేనే అది అచీవ్మెంట్ అవుతుంది, లేకుంటే కాదు. కానీ ఇక్కడ అలా కాదు, మనం హండ్రెడ్ డాలర్స్ పెడితే డైరెక్ట్ అచీవ్మెంట్కి వెళ్ళిపోతాం. అది మన చాయిస్. థర్టీ మెంబర్స్ని చేయాలా లేకుంటే హండ్రెడ్ డాలర్స్ పే చేయాలా, మన చాయిస్ మీద ఆధారపడి ఉంటుంది. Next elite rank. ఈ ఎలైట్ ర్యాంక్ రావాలంటే మనము ఖచ్చితంగా హండ్రెడ్ మెంబర్స్ని రెఫర్ చేయాలి. హండ్రెడ్ మెంబర్స్ని రెఫర్ చేస్తే మనం ఎలైట్ ర్యాంక్ వెళ్ళిపోతాం. ఎలైట్ ర్యాంక్ వెళ్ళిపోయినట్లయితే మనకు ఫోర్టీన్త్ లెవెల్ ఓపెన్ అవుతుంది. ఫోర్టీన్త్ లెవెల్ ఓపెన్ అవుతే మనకు ఇన్కమ్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ డాలర్స్ సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఈ ఎలైట్ ర్యాంక్ మనము హండ్రెడ్ మెంబర్స్ని యాక్టివ్ వాళ్ళని తీసుకుని వస్తుంది, లేదా టూ హండ్రెడ్ డాలర్స్ తోటి అప్గ్రేడ్ చేసుకున్న అవుతుంది. రెండు ఆప్షన్లు ఉన్నాయి, రెండు ఆప్షన్లు ఉన్నాయి, గమనించండి. ఎందుకంటే ఈ రెండు తెలుసుకోవాలి ఫస్ట్. కొందరు నెట్వర్క్ చేయరు, డైరెక్ట్ నేను డబ్బులు పెడతా అంటారు, డబ్బులు పెట్టుకొని ఈ ర్యాంక్ వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ప్రీమియర్ ర్యాంక్, ఇది చెప్పుకున్నాం ఇంతకుముందే, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్, ఇది పాసిబుల్ అయితే ఓకే, లేకుంటే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ తోటి మనము అప్గ్రేడ్ చేసుకుంటే దానికి వెళ్ళిపోతాం. మరి వీటి బెనిఫిట్స్ ఏంటిది అనేది చూడండి. కింద ఇక్కడ ఒకటి టేబుల్ ఇవ్వబడింది. అడ్వాన్స్ ర్యాంక్ వెళ్ళిపోతే మనకు పదమూడో లెవెల్ ఓపెన్ అవుద్ది. Elite rank hundred members active members, okay, chart ఇవ్వడం జరిగింది, చూసుకోండి దీన్ని. Fourteenth level premier rank five hundred members fourteenth level and premier pool. So ఇదండి దీని ఇన్కమ్. నెక్స్ట్ మనము లాస్ట్ ర్యాంక్ ఏదైతే ఉందో, అంటే లాస్ట్ ఇన్కమ్ ఏదైతే ఉందో దానికి వెళ్దాం. ప్రీమియర్ లీగ్, ఇది చాలా పెద్ద ఇన్కమ్ అండి. దీన్ని కొంచెం అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా ఎవరైనా దీంట్లోనే వస్తారు. ఎందుకంటే ఈ ప్రీమియర్ లీగ్ అనేది బయట నెట్వర్క్ ఏదైతే అంటే వేరే నెట్వర్క్లు ఏవైతే ఉన్నాయో అక్కడ షేర్ హోల్డర్స్ అంటాం చూడండి. అంటే లివ్ గుడ్ అనే కంపెనీలో డైమండ్ ర్యాంక్ వస్తే కంపెనీ యొక్క భాగస్వామి అయిపోతారు, అంటే కంపెనీకి వచ్చిన లాభంలో షేర్ అనేది వస్తుంది. సో ఇక్కడ కూడా సేమ్ అండి. ఇక్కడ ప్రీమియర్ లీగ్ ఇది ప్రాఫిట్ షేరింగ్ పూల్, అంటే కంపెనీకి వచ్చిన లాభాన్ని పంచి పెట్టడం జరుగుతుంది. ఎంత పంచి పెడతారు అంటే ఇక్కడ ఎవరైతే ఈ ర్యాంక్కి ఎలిజి అంటే ఈ ఇన్కమ్కి ఎలిజిబుల్ అవుతారో, ఇన్కమ్ని రెండు విధాలుగా ఎలిజి ఎలిజిబుల్ కావచ్చు. ఒకటి టీమ్ చేసి ఎలిజిబుల్ కావచ్చు, రెండవది మనం direct five hundred dollars pay చేసి ఎలిజిబుల్ కావచ్చు. మనం ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ పే చేసి ఇందులో ఎలిజిబుల్ అయినట్లయితే మనం తీసుకునే ఇన్కమ్ కంపెనీ యొక్క షేర్ కూడా తీసుకోవచ్చు.
రెండు లాభాలు ఉన్నాయి ఇక్కడ. ఏంటి? ఒకటి, పద్నాలుగు లెవెల్ల మ్యాట్రిక్స్ ఇన్కమ్తో పాటు కంపెనీ యొక్క షేర్ కూడా రావటం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఇది ఎప్పటి వరకు వస్తుందంటే పన్నెండు నెలల వరకు వస్తుందండి. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఎవ్రీ మంత్ వస్తుంది, పన్నెండు నెలలు వస్తుంది, ట్వెల్వ్ మంత్స్ ఇక్కడ ఉంది. చదవండి, కావాలంటే మీరు వెళ్ళి కాంపన్సేషన్ ప్లాన్ని చదవండి, అక్కడ క్లియర్గా ఉంది ట్వెల్వ్ మంత్స్. ఎగ్జాంపుల్ ఇక్కడ మొత్తం <clears throat> image there are five fifty thousand active members within the company in a given month. Example, ఒక నెలలో యాభై వేల మంది యాక్టివ్ పర్సన్స్ వస్తే ఇక్కడ ఎవరైతే ఈ ర్యాంక్ ఎలిజిబుల్ అయి ఉంటారో వాళ్ళకు ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ని షేర్ చేయడం జరుగుతుంది. యాభై వేల మందిలో ఒక పదివేల మంది ఉన్నారనుకోండి, సారీ పది మంది ఉన్నారనుకోండి, ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ తోటి యాక్టివ్ అయిన వాళ్ళు, ఈ ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ని ఫైవ్ ఫైవ్ మెంబర్స్కి పంచడం జరుగుతుంది. సపోజ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఇదే ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ని హండ్రెడ్ మెంబర్స్కి పంచడం జరుగుతుంది. సో ఎంత వస్తుందో మీరు క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్ అండి, బ్రహ్మాండంగా ఇన్కమ్ ఉంటుంది, ఎందుకంటే కంపెనీ షేర్ కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని మీరు ఏ ప్యాకేజ్లో రావాలి అనేది చూసుకోండి. సో ఈ ప్రీమియర్ లీగ్ అనేది షేరింగ్ అనేది ఇక్కడ పర్సంటేజ్ కూడా ఇవ్వడం జరిగింది, సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. మీరు ఒక్కసారి ఈ ప్లాన్ని చదవండి. నేను చదివి మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఒక్కసారి అర్థం కాకుండా మళ్ళీ ఒకసారి చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తే తప్పకుండా మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంకా టైం ఎక్కువ అవుతుందండి, మళ్ళీ టైం ఎక్కువ అయితే చూడకుండా వదిలేస్తారు. సో ఈ ఏడు ఏదైతే ఇన్కమ్స్ ఉన్నాయో దాన్ని క్లియర్గా చదువుకోండి. సో thank you అండి, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అర్థం కాకుంటే కామెంట్ చేయండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ కంపెనీస్కి సంబంధించిన కొత్త కొత్త వీడియోస్ని, కొత్త కొత్త అప్డేట్ని నేను ఇస్తుంటే ఎవ్రీ టైం ఎవ్రీ డే ఇస్తుంటాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే. So thank you friends, thank you very much.